Prakasam Barrage గేట్ల మరమ్మత్తు పనులు కొనసాగుతున్నాయి. 70వ కౌంటర్ వెయిట్ అమర్చడంతో గేట్ల మరమ్మతులు పూర్తయినట్టుగా అధికారులు చెబుతున్నారు. కాసేపట్లో Prakasam Barrage వద్ద చిక్కుకున్న బోట్లను కూడా తొలగించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరింత సమాచారం Prakasam Barrage వద్ద నుంచి మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
Prakasam Barrage వద్ద గేట్ల మరమ్మతుల పనులు గత 3 రోజులుగా జరుగుతూనే ఉన్నాయి. ఈ రోజు ఆఖరి రోజు 70వ గేటుకి సంబంధించినటువంటి మరమ్మతు పనులను చేపడుతున్నారు. 70వ గేటు వద్ద ఏదైతే విరిగిపోయినటువంటి కౌంటర్ వెయిట్ కావచ్చు, దానికి ఉన్నటువంటి సపోర్టింగ్ దిమ్మలు కావచ్చు, వాటిలన్నింటినీ కూడా ప్రస్తుతం పేరుస్తున్నారు. 67 అలాగే 68, మొత్తంగా 67, 68 గేట్ల వద్ద మరమ్మతులు అయితే పూర్తయ్యాయి. ఆ 2 గేట్ల వద్ద కూడా కౌంటర్ వెయిట్లను అమర్చి వేయడం అనేది పూర్తయింది. ఇక ఈరోజు 70వ గేట్కి సంబంధించినటువంటి కౌంటర్ వెయిట్ను ప్రస్తుతం అమరుస్తున్నారు. ఈరోజు సాయంత్రానికి ఈ కౌంటర్ వెయిట్లు పెట్టడం అనేది ప్రక్రియ అనేది పూర్తవుతుందని చెప్తున్నారు. అలా మరొక వైపు వరద ఉధృతి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా 70వ ఖానా వద్ద ఏదైతే ఈ కౌంటర్ వెయిట్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసినట్లయితే 3వ కౌంటర్ వెయిట్ కూడా రీప్లేస్ చేసినట్లుగా అయిపోతుంది. 3 భాగాలుగా కౌంటర్ వెయిట్ను తొలగించారు. ప్రస్తుతం ఇక్కడ ఏదైతే 70వ గేట్కి బోటు గట్టిగా ఢీకొనడంతో మిగిలిన 2 గేట్ల వద్ద ఉన్నటువంటి కౌంటర్ వెయిట్లు పూర్తిగా విరిగిపోయాయి. అయితే 70వ గేట్ వద్ద ఉన్నటువంటి కౌంటర్ వెయిట్ బీట్లు ఇవ్వడం వల్ల పూర్తిగా ఈ కౌంటర్ వెయిట్ని కూడా మార్చివేయాలని చెప్పి ఇరిగేషన్ నిపుణులు కన్నయ్య నాయుడు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈ 70వ గేట్ వద్ద ఉన్నటువంటి కౌంటర్ వెయిట్ని కూడా అధికారులు తొలగించి కొత్త కౌంటర్ వెయిట్ని ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం ఒక్కొక్క కౌంటర్ వెయిట్ బరువు కూడా దాదాపు 20 టన్నుల వరకు కూడా బరువు ఉంటుంది. ఈ కౌంటర్ వెయిట్ను ఏర్పాటు చేసేందుకు అధికారులు అయితే ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. గత 4 రోజులుగా ఈ ఏర్పాట్లు అనేవి అధికారులు చేపడుతూ ఉన్నారు. ఆ 3 కౌంటర్ల వెయిట్లకి సంబంధించినటువంటి ఈ పనులు ఏవైతే 70వ గేట్ వద్ద ఉన్నటువంటి కౌంటర్ వెయిట్ని కూడా ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ ఏవైతే పడవలు వచ్చి ఢీకొన్నాయో ఆ పడవలను ఈరోజు సాయంత్రానికి తీసివేస్తారని చెప్పి అధికారులు చెప్తూ ఉన్నారు. ఈ కౌంటర్ వెయిట్స్ ప్రక్రియ అయితే ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. ఈరోజు సాయంత్రానికి ప్రకాశం బ్యారేజ్కి దగ్గర ఉన్నటువంటి 3 గేట్లకు సంబంధించినటువంటి మరమ్మత్తు పనులు అనేవి జరుగుతాయి. అదే కౌంటర్ వెయిట్ రీప్లేస్ చేసిన తర్వాత కాంక్రీట్ పనులు ఉంటాయి. ఆ కాంక్రీట్ పనులను కూడా చేపడతారు. మొత్తంగా 2 గేట్ల వద్ద ఏదైతే 67, 69 గేట్ల వద్ద ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులని పూర్తి చేయడం జరిగింది. ఇక 70వ గేట్ వద్ద పనులు అయితే శరవేగంగా పూర్తవుతున్నాయి. ఈరోజు సాయంత్రానికి Prakasam Barrage వద్ద ఉన్నటువంటి ఈ మరమ్మతులు పూర్తయ్యే అవకాశం ఉన్నట్లుగా అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం ఈ కౌంటర్ వెయిట్ల పనులు పూర్తయిన తర్వాత ప్రకాశం బ్యారేజ్కి మరొక వైపు వరద ఉధృతి కూడా ఎక్కువగా ఉందని చెప్తున్నారు. అయితే ఈరోజు సాయంత్రానికి ఈ కౌంటర్ వెయిట్లను ఏర్పాటు చేసిన తర్వాత ఇంకా ఒక్క కౌంటర్ వెయిటే మిగిలి ఉంది. మిగిలిన కౌంటర్ వెయిట్ ఏర్పాటు చేసిన తర్వాత కాంక్రీట్ పనులు కూడా పూర్తయ్యాక అక్కడ ఢీకొన్నటువంటి 3 బోట్లను కూడా తొలగిస్తారని చెప్పి అధికారులు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv, Prakasam Barrage నుంచి.